Hi all, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం అన్నమయ్య కీర్తన పాడుకుందాం.
ఓం నమో నారాయణాయ. కొలిచితే రక్షించే గోవిందుడితడు, ఇలకు లక్ష్మికి మగడు గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు, ఇలకు లక్ష్మికి మగడు ఆ గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు. గోవర్ధనమెత్తినట్టి ఆ గోవిందుడితడు, వేవేలు గొల్లెతల గోవిందుడితడు. గోవర్ధనమెత్తినట్టి గోవిందుడితడు, వేవేలు గొల్లెతల గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు. కోవిదుడై ఆలగాచే గోవిందుడితడు, ఆవల కంసు జంపిన ఆ గోవిందుడితడు. కోవిదుడై ఆలగాచే గోవిందుడితడు, ఆవల కంసు జంపిన ఆ గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు. క్రూర కాళింగ మర్దన గోవిందుడితడు, వీరచక్రాయుధపు గోవిందుడితడు. క్రూర కాళింగమర్దన గోవిందుడితడు, వీరచక్రాయుధపు ఆ గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు. కోరి సముద్రాలు దాటే గోవిందుడితడు, ఆ రీతి బాలురదెచ్చే ఆ గోవిందుడితడు. కోరి సముద్రాలు దాటే గోవిందుడితడు, ఆ రీతి బాలురదెచ్చే ఆ గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు.
కుందనపు కాసెతోడి గోవిందుడితడు విందుల రేపల్లే ఆ గోవిందుడితడు. కుందనపు కాసెతోడి గోవిందుడితడు విందుల రేపల్లే ఆ గోవిందుడితడు. పొంది శ్రీ వెంకటాద్రిపై పొసగా తిరుపతిలో అందమై పవ్వళించిన ఆ గోవిందుడితడు. పొంది శ్రీ వెంకటాద్రిపై పొసగా తిరుపతిలో అందమై పవ్వళించిన ఆ గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు. ఇలకు లక్ష్మికి మగడు ఆ గోవిందుడితడు. కొలిచితే రక్షించే గోవిందుడితడు.
అదండి మరి కొలిచితే రక్షించే గోవిందుడితడు. మరి అలాగే ఇప్పుడు పిల్లలకి పద్యాలు పాటలు రావు కదండి. ఈ చిన్న పద్యమైనా నేర్పండి కనీసం. ఎంత తేలిగ్గా పద్యమో ఇది, నీ పాద కమల సేవ ఈ పద్యం మరి నేర్పుతారు కదా. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, నా వీడియోలు చూస్తూ ఉండండి. Thank you for watching my channel.